ఇక బీసీల కోసం నేను గర్జిస్తా ఉన్నా అని చెప్పేటటువంటి teenmaar mallanna ఇక ఇండైరెక్ట్గా చాలా వరకు కూడా ఏ రకంగా అంటే, నేను ఏం సపోర్ట్ చేయట్లే కదరా బిడ్డలారా చూస్తున్నా అన్నట్టుగా చెప్తా ఉన్నాడు. ఏ రకంగా అంటే ఆయన అఫీషియల్గా ఫేస్బుక్లో క్లియర్గా మెన్షన్ చేసిండు. ఏంటంటే వ్యూస్ కోసం లైక్స్ కోసం విమర్శలు చేస్తుంటే చూస్తూ సైలెంట్గా ఉంటున్నాడు అని కలలు కంటున్నారా బిడ్డ. bc మూవ్మెంట్ మొదలుపెట్టాడు కాబట్టి సమయం తక్కువగా ఉంది కాబట్టి ఒక పక్క సమస్యలతో q news ఆఫీసు మెట్లు తొక్కే బాధితులకు దీనులకు అండగా ఉంటూ, ఇంకో పక్క teenmaar mallanna టీంని తెలంగాణ రాష్ట్రంలోని గ్రామ గ్రామాన విస్తరించే పనిలో ఉంటూ, మిగిలిన సమయాన్ని ప్రభుత్వానికి సలహాలు సూచనలు క్యూ న్యూస్లో మార్నింగ్ న్యూస్ వేదికగా ఇస్తూ నిమిషం కూడా తీరిక లేకుండా శ్రమిస్తున్నాడు బిడ్డ. కానీ బీసీలలో వచ్చే చైతన్యాన్ని, bc రాజ్యాధికారాన్ని ఆపాలి అని ఎవరు చూసినా వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఉండదు బిడ్డ. తస్మాత్ జాగ్రత్త. సమయం వచ్చినప్పుడు అందరి సాధక బాధకాలు గౌరవ చట్టాలు న్యాయస్థానాల ద్వారా చూస్తాడు. ఆ రోజు కూడా దగ్గరలోనే ఉంది. మన బీసీలందరూ చైతన్యం అవ్వాలి. కాన్షీరామ్ గారు చెప్పిన ప్రకారం మనలో ఉన్న చెంచాలను వాడుకొని మన లక్ష్యాన్ని చెల్లాచెదరు చేయాలని చూస్తారు teenmaar mallanna. ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తాన్ని పీల్చుకుతిన్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీల నుండి విముక్తి ఇప్పించాడు. ఆలోచించండి, చాలా ఆలోచించండి. బీసీలను మంచి కోసం తగ్గడానికైనా తాట తీయడానికైనా సిద్ధం teenmaar mallanna. కింద ట్యాక్స్ ఏంది? Teenmar Mallanna MLC, Teenmar Mallanna future of Telangana, BC CM 2029, Telangana wants BC CM. ఎందుకు మరి కింద వటజాన యాదవ్ గారు చెప్పిరుగా teenmaar mallanna సీఎం అని కూడా పెట్టుకోపోయినా ఒక ట్యాగ్. ఇది ఈయన కథ.
ఇక క్లియర్గా teenmaar mallanna ఏమంటా ఉందంటే, నేను ఎవడైనా ఇట్లాంటి కార్యక్రమాలు నన్ను విమర్శించేటటువంటి ప్రయత్నం కానీ ఏదైనా చేస్తే ఊకుంటా అనుకుంటున్నారా బిడ్డలారా అని క్లియర్గా అడుగుతా ఉన్నాడు. అసలు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఏం పని చేస్తా ఉన్నావు? అసలు నువ్వు ఏం చేయలేవు. తెలంగాణ రాష్ట్రం ప్రజల కోసం నువ్వు ఏం చేస్తా ఉన్నావు? పట్టభద్రుల పెద్ద జీతగానివి, 34 నియోజకవర్గాల పట్టభద్రుల కుటుంబాల పెద్ద జీతగాడు teenmaar mallanna, నువ్వేం చేస్తా ఉన్నావు? ఈయనంటే మళ్ళీ ఏది ఏం చేస్తారా బిడ్డలారా, చట్టాలు న్యాయాలు ఇంకేదో డైలాగులు పెట్టి నాలుగైదు సినిమా డైలాగులు పెట్టి కింద బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏది కొండల్ని పిండి చేస్తున్నట్టు ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేసుకొని ఒక వీడియో ఈయనకి ఈయన పెట్టుకున్నాడు. ఊకుంటున్నాను అనుకుంటున్నారా బిడ్డలారా? మరి నీ ఫేస్బుక్లో నేను ఊకోనని పెట్టొచ్చుగా, ఊకుంటున్నాడు అనుకుంటున్నారా? ఎందుకైనా ఈయన ఈ ఫేస్బుక్ కథ కూడా చెప్పాలి. ఏది గతంలో teenmaar mallanna పైన లక్ష్మీకాంత్ గతంలో teenmaar mallanna పైన లక్ష్మీకాంత శర్మ ఏదైతే బెదిరింపులు 34 లక్షలు డిమాండ్ చేసిండని చెప్పి, అంటే ఈయన 5 కోట్లు అన్నాడు, ఆ కంప్లైంట్ ఏమో 34 లక్షలని ఉంది. ఆ రోజు లోపల ఉన్నప్పుడు, జైల్లో ఉన్నప్పుడు మరి కొట్టి ఫేస్బుక్లో పెట్టి చిర్రా ఇంకో రకంగా పెట్టిర్రా, ఆ డ్రామాలని కొంతమంది పెడతారులే ఉన్నారు. ఈయన సంబంధించిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఫ్యామిలీ మెంబర్, ఆయనే ఫేస్బుక్లోనే పెడతా ఉన్నాడు. ఏది ప్రముఖ జ్యోతిష్యుని గురించి ఇట్లా నేను మాట్లాడినందుకు తప్పు జరిగిందని భావిస్తా ఉన్నానని సింహం లాంటి teenmaar mallanna ఒక tiger, Bengal tiger photo image అప్పుడు ఉండేది, దాని మీద ఏది ట్విట్టర్ అందులో ఈయన పోస్ట్ పెట్టు తప్పు జరిగిందని. అదే మళ్ళీ ఫేస్బుక్లో ట్విట్టర్లో రెండింటిలో పెట్టిండు. ఇక తెలంగాణ mallanna అని ఉంటుంది ఆయన పేజీలో ఇవాళ ఈ ముచ్చట్లని చెప్తా ఉన్నాడు. నువ్వు ఏమి చేయలేవు. గతంలో ఉన్న teenmaar mallanna ఎప్పుడో చచ్చిపోయాడు, గతంలో ఉన్న ప్రజల కోసం కదిలినటువంటి teenmaar mallanna ఎప్పుడో చచ్చిపోయాడు. మళ్ళా నువ్వు కనుక తిరిగి ప్రజల్లోకి రావాలనుకుంటే ఇదే 119 నియోజకవర్గాల్లో పాదయాత్ర చేయి, 119 నియోజకవర్గాల్లో ప్రజలు పడుతున్నటువంటి సమస్యలపైన కొట్లాడు, 119 నియోజకవర్గాల్లో సామాన్య కుటుంబాల నుంచి వచ్చినటువంటి పేద ప్రజల పక్షాన కొట్లాడడానికి వచ్చినటువంటి వ్యక్తులు, నీకోసం కష్టపడ్డటువంటి వ్యక్తుల్ని చట్టసభలో పంపడానికి ప్రయత్నం చేయదప్పించి ఇవాళ పైసల మూటలతోటి వచ్చేటటువంటి కొంతమంది దొంగలు, మందిని ముందు సంపాదించి వచ్చినటువంటి వాళ్ళ పైసలు మూటలు పట్టుకొని వస్తే ఈయన ఏదో ముఖ్యమంత్రి అంటే అవతల ఆయన మంత్రి అంటే ఇంకోటి ఇంకోటి అంటే ఇటువంటి డైలాగులన్నీ బంద్ చేసుకొని నువ్వు ఏమి చేయలేవు teenmaar mallanna. నువ్వు ఏమి ఇటువంటి ఏది నిజంగా బీసీల కోసం నువ్వు కష్టపడేది ఉంటే అదే బీసీల కోసం నువ్వు పాదయాత్ర చేయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి bc ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే ఇంకా ఇంకా కూడా స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా, తెలంగాణ వచ్చి ఇన్నేళ్ళు అయినప్పటికీ కూడా ఇంకా ఎవరి బతుకులు ఎందుకు మారతలేవు అనేది సూటిగా ప్రశ్నిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గత ప్రభుత్వాలు యాదవులకు గొర్రెలు ఇచ్చినాయి, ఇంకోటి బర్రెలు ఇచ్చినాయి, ఇట్లా కుల వృత్తులకి సంబంధించి అంటే చిన్న చిన్న మొత్తాల్లో ఇచ్చి ఏదో పెద్దగా వాళ్ళ కుటుంబాలన్నింటిలో వెలుగు నింపినట్టుగా కూడా బిల్డప్లు కొట్టి అని చెప్పిన గతంలో ఏ విధంగా చెప్పినావో ఇప్పటికి కూడా ప్రజలను అదేవిధంగా మోటివేట్ చేసుకుంటూ పోయే ప్రయత్నం చేయదప్పించి ఇవాళ నేను కార్లు బంగ్లాలు వచ్చినాయి ఏదే ఊహు అనుకుంటే ఇటు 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 గల్లా ఎగరేసుకుంటా ఇట్లా ఇట్లా అంగి బొర్ర మొత్తం ఇటు వచ్చి నువ్వు ఏలాడేసుకుంటా జైల్లో ఉన్న పెట్టును ఒకసారి ఆలోచించుకో. నీ కోసం కష్టపడేటువంటి పేద బిడ్డలు ఎటుపోయారు? అసలు నీ కోసం కష్టపడేటువంటి వ్యక్తులను నువ్వేం చేసినావు? ఎంతమందిని దొక్కుంటూ వచ్చినావు? ఎంతమంది కుటుంబాలు నాగం చేసుకుంటూ వచ్చినావు? ఇప్పటికైనా teenmaar mallanna నువ్వు మంచి వ్యక్తిగా మారాలి, ప్రజల కోసం కొట్లాడాలని కోరుకుంటా ఉన్నాం. నీ బెదిరింపులకు ఇంకో రకంగా వ్యూస్ కోసం లొటపీసుల కోసం కొంతమంది ఉండొచ్చేమో, ఎందుకంటే నువ్వు అందులో ఆ బ్యాచ్ నుంచి వచ్చినవేగా. ఎందుకంటే లక్ష్మీకాంత శర్మ 5 కోట్ల రూపాయలు నీకు ఇస్తా అని చెప్పి ఫోన్ చేస్తే ఏదో ఆయన పిఏ ఫోన్ చేసిండు అంటే హే అమ్ముడు పోయేటోడా అంటే మేమంతా గల్లాలు ఎగరేసుకుంటా ఇంకా జ్యోతిష్యులను ఇంకొకళ్ళ ఇంకో రకంగా మీ అభిమానులు లెక్క మేము బొచ్చాడు ముచ్చట చెప్పినాం, బొచ్చాడు మాట్లాడినాం. ఏం చేసినావు? ఆ మాటలన్నీ నిలబెట్టినావు నువ్వు. ఇవాళ మాటల మూటల teenmaar mallanna అయిపోయిండు కానీ ఈ మాటల మూటలన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా తీసుకుపోయి సముద్రంలో కానీ మహాసముద్రంలో పడేసినట్టు కూడా చేసిర్రు. ఇప్పటికే ఎవరు నమ్ముతలేడు. ఇప్పటికైనా నీ గురించి నమ్మాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి జెన్యున్గా నువ్వు కొట్లాడు బయటకు వచ్చి. లేదు పార్టీలో ఉంటా అంటే పార్టీలో ఉండి నువ్వు చేసేదేదో ప్రజల కోసం చెయ్యి, అంతే తప్పించి మాయ మాటలు చెప్పుకుంటా ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఈ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని ఎవరో ఆగం చేసుకుంటా వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని ఆగం చేసుకుంటా నువ్వు నిజంగా బీసీల కోసం కొట్లాడే వ్యక్తి అయితే బీసీల కోసం పాదయాత్ర చెయ్యి. ఏమనంటే కాన్షీరామ్ గారి సిద్ధాంతం చెప్పారు, ఇంట్లో ఉండేటటువంటి చెంచాలను మన వెంట ఉండేటటువంటి మన కులాల్లో ఉన్నటువంటి చెంచాలని వాడుకొని మన పైన తిరిగి కొట్లాడుతున్నారు. అంటే వాళ్ళు ఏదో ఒక రకంగా ఎన్నో ఇబ్బందులు పడకుండా పార్టీలలో ఒక మంచి స్థాయిలో ఒక పార్లమెంట్ స్థాయిలో కానీ ఒక ఎంపీగా ఎమ్మెల్యేలుగా ఎదిగినటువంటి వాళ్ళను నువ్వు చెంచాలతో పోలుస్తా ఉన్నావు. మరి నువ్వెంత పెద్ద చెంచా కానీ నువ్వు కూడా పార్టీలలో తిరుగుతా ఉన్నావు కదా. కాబట్టి ఇప్పటికైనా మారి ప్రజల కోసం నువ్వు మంచి మాటలు కానీ ప్రజల కోసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తేనే నీకు ఆదరణ ఉంటుంది. లేకపోతే అయినా ఈ teenmaar mallanna అనే వ్యక్తి గతంలోనే చచ్చిపోయిండు, అయిపోయింది. ఆ teenmaar mallanna శకం అయిపోయింది. నువ్వు నిజంగా సంజీవిని గతంలో పునర్జీవం పోసుకోవడానికి సంజీవిని మందు ఏ విధంగా పనిచేస్తుందో మరి ఆ విధంగా తీన్మార్ మల్లన్నకి ఏమన్నా వస్తే తప్పించి ఇవాళ తీన్మార్ మల్లన్నని నమ్మేటటువంటి ప్రసక్తి లేదు, పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లేదు. నిజంగా నువ్వు ప్రజల కోసం కొట్లాడే వ్యక్తి అయితే, నిజంగా నువ్వు ప్రజల్ని సామాన్యులు చట్టసభలో కూర్చోబెట్టాలనే సంకల్పంతో ఉన్నటువంటి వ్యక్తివి అయితే నువ్వు బరాబర్ 119 నియోజకవర్గాల్లో పాదయాత్ర చేయి, నీ వెంట లక్షలాదిగా దండు కదులుతారు. అంతే తప్పించి ఈ అన్ని డ్రామా చేసుకుంటా అది ఇది లొటపీస్ ముచ్చటని బంద్ చేయి. నీ పైన ఉన్నటువంటి కేసులు ఏందో అందరికీ తెలుసు, నువ్వు ఎందుకయ్యి అట్నే ఆపుకుంటున్నావు కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే మళ్ళీ ఈ ప్రభుత్వాలు నా పైన సెంచరీ కేసులు పెట్టినాయి, డబల్ సెంచరీ కేసులు పెట్టినాయి అని చెప్పుకోవడానికి తప్పించి ఆ కేసులలో నువ్వు నిజంగా తప్పు చేయకుంటే వాటిని క్లోజ్ చేయించుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. క్లోజ్ చేయించుకోవాలి. ఎందుకు ఉంటుంది? ఎందుకంటే చిన్న చిన్న కేసులు కాబట్టి అట్నే ఉంచుకుంటాడు. అయినా రేపు చూపెట్టుకోవాలి మళ్ళీ ఎన్నికలలో, ఒబ్బా ఈయన ఇన్ని కేసులు పెట్టిండు నా మీద, ఈయన ఇన్ని కేసులు పెట్టిండు, మీకోసం కొట్లాడుతున్న పెట్టిండని బిల్డప్లు కొట్టడానికి తప్ప ఇంకోటి కాదు. teenmaar mallanna ఇప్పటికైనా నువ్వు మారు, ఇప్పటికైనా తిరిగి పునర్జన్మ పోసుకో teenmaar mallanna అని కోరుకుంటా ఉన్నాను.